నమస్తే అందరికీ. లెండి ప్రాజెక్టును సందర్శించి అక్కడ ఉన్న పరిస్థితులను స్థానిక జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు అక్కడ అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన వచ్చే సంవత్సరం అంతంలో పనులు పూర్తయ్యే విధంగా చూస్తానని, మన నియోజకవర్గానికి రావాల్సిన వాటా మనకు వస్తుందని, నీరు కూడా భూములకు అందిస్తామని ఆయన తెలపడం జరిగింది. మరి ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆ దిశగా అడుగులు వేసినప్పటికీ అది అక్కడి మహారాష్ట్ర అధికారులతో సమన్వయంతో మాట్లాడి ఆయన ముందడుగులు వేస్తున్నారు. మరి ఎంతవరకు సక్సెస్ అవుతారో వేచి చూడ చూద్దాం. ఆయన ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు, ఆ మాటలు మనం విందాం.
అప్రూవల్స్, పర్మిషన్స్ వచ్చినటువంటి ఈ లెండి project గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి నత్త నడకన నడుస్తా ఉన్నది. అయితే ఈ రోజు మనము లెండి project మన లొకేషన్ కి వచ్చి ఉన్నాం. ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వము ఆ project విషయంలో కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్ర ప్రభుత్వంతో, తెలంగాణ ప్రభుత్వము మహారాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి వచ్చి రాగానే దాదాపుగా ఇప్పుడు నాలుగు సార్లు వివిధ అధికారులతో వివిధ స్థాయిల్లో చర్చలు జరిపి లెండి ప్రాజెక్టును అతి త్వరగా పూర్తి చేసి మన జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూర్ మరియు బిచ్కుంద, జుక్కల్ ప్రాంతాలకు దాదాపుగా నీటిని అందించే దిశగా ముందుకు సాగాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రోజు లెండి project మహారాష్ట్ర అధికారులతో కలిసి చర్చించడం జరిగింది. అయితే ఈ project త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉన్నాం. ఇంతవరకే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారితో మరియు ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో వివిధ సందర్భాల్లో చర్చించడం జరిగింది. అయితే వారు కూడా చాలా గట్టిగా పట్టుదలతో ఉన్నారు. లెండి project ని అతి త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి ఉద్దేశం వాళ్లకు గట్టిగా కనబడుతూ ఉన్నది. అయితే ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ పనులు పరిశీలించి ఆ తర్వాత ఉన్నత స్థాయి కమిటీని, ఒక అంతర్రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అతి త్వరలో మరి పనులు ముగి ప్రారంభమయ్యేలాగున మన వైపు కూడా కాలువలను మళ్లీ రిపేర్ చేసుకుంటూ అదేవిధంగా న్యూ అక్విజిషన్, ల్యాండ్ అక్విజిషన్ విషయంలో కూడా ముందుకెళ్లాలని చెప్పేసి నిర్ణయాలు ఇప్పుడు తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాలు మన ముఖ్య మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఫర్దర్ గా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అని చెప్పేసి చర్చించడం జరుగుతుంది. అయితే చివరిగా చెప్పవలసి చెప్పగలిగే చెప్పేది ఏంటంటే వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు లోపు మన నియోజకవర్గానికి లెండి వాటర్ అందించేలాగున గట్టి చర్యలు, గట్టి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంలో.